వస్తుందో లేదో కానీ జాతికి ఉపయోగపడాలి నా బాధ. ఆ రోజు అందరం వస్తాము, ఎనిమిదో తారీఖు వస్తాం. ఎమ్మెల్యేలు ఎంపీతో సంబంధం లేదు, మనకు సంబంధించినటువంటి జాతి బిడ్డలుగా మనమే బాధ్యత వహించాలి. ఉద్యోగులు ఉద్యోగులు భయం ఎందుకు? మనం యాంటీ గవర్నమెంట్ ఏం చేస్తలేం కదా. మన జాతి కార్యక్రమాలను, మనకు కావాల్సినటువంటి పరిస్థితులను మనము మనమే పోరాడాలి. ఖమ్మంలో ఇంత ఏ ఎకరంలో మనం ఇప్పుడు కాపాడుకోకపోతే, ఇప్పుడు బంజారా భవనాన్ని కాపాడినాము, ఇది కూడా కాపాడితే భవిష్యత్ తరాలకు ఉండిపోతుంది.
జై జై
జై జై సేవాలాల్. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఖమ్మం జిల్లాలో రఘునాథపాలెం మండలంలో గత ఎనిమిది సంవత్సరాలుగా సేవాలాల్ మహారాజ్ ఉత్సవాలు, భోగభండారో కార్యక్రమం జరుగుతున్నటువంటి ప్రాంతంలో మనం ఉన్నాము. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక శాతం నివసి నివసిస్తున్నటువంటి గిరిజన సమాజంలో లంబాడీల యొక్క జనాభా శాతం ఆల్మోస్ట్ ఎనభై శాతం పైచిలుక అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వాలు మారాలన్నా, గత ప్రభుత్వ పాలకులను దింపాలన్నా, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే రేవంత్ రెడ్డి గారు నేను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సీఎం అవ్వాలన్నా కానీ ఏక జాతీయ కారణము లంబాడీలు అని చెప్పేసి గత సేవాలాల్ జయంతి బంజారా భవన్లో తనే సెలవు ఇవ్వడం జరిగింది. మరి అటువంటి జాతి యొక్క సేవాలాల్ మహారాజ్ ఆరాధ్య దైవం ఉత్సవాలు పదిహేను ఫిబ్రవరి ఘనంగా జరగాలి. ప్రారంభోత్సవాలకు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చొరవ చూపించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా పదమూడు వేల తండాలలో సేవాలాల్ మహారాజ్ వారి యొక్క జయంతులు, ప్రారంభోత్సవాలు, వారోత్సవాలు ప్రారంభం కానున్నాయి. కాబట్టి దానిని దృష్టిలో ఉంచుకొని ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ఇంత పెద్ద జనాభాకి కేవలము ఒక కోటి గత ప్రభుత్వము, మా విన్నపం మేరకు మరో కోటిని అదనంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి గత సంవత్సరం జరిగినటువంటి నిధులు ఇప్పటికి కూడా మా సర్పంచ్లకు కావచ్చు, అధికారులకు కావచ్చు, ఏదైతే నిర్వహణ కమిటీకి కావచ్చు, ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా రానటువంటి పరిస్థితులు, దుస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మేము తెలియజేసేది ఒకటే, ఏదైతే సేవాలాల్ మహారాజ్ జయంతికి ఇస్తున్నటువంటి నిధులను జయంతి ప్రారంభానికి ముందే వారికి చేరేలాగా చొరవ తీసుకోవాలని కూడా లంబాడీల ఐక్యవేదిక నుంచి, తెలంగాణ ఉద్యోగ సంఘాల నుంచి, టీఎస్టీటీఎఫ్ నుంచి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ముప్పై మూడు జిల్లాలలో పదమూడు వేల పైచిలుకు ఉన్న తండాలలో నిర్వహణకి మీరిచ్చే రెండు కోట్ల రూపాయలు కేవలం వెయ్యి రెండు వేల రూపాయల కంటే ఎక్కువ రావడం లేదు. అవి కూడా మా బిడ్డల దగ్గరికి, సర్పంచ్ల దగ్గర చేరడం లేదు. కాబట్టి నేరుగా వంద కోట్ల రూపాయలు నిధులను సేవాలాల్ జయంతి ఉత్సవ నిర్వహణ కమిటీకి ఎక్కడెక్కడైతే క్షేత్రస్థాయిలో జరుగుతూ ఉందో కలెక్టరేట్ నుంచి, చీఫ్ సెక్రటరీ నుంచి ఆ నిధులు నేరుగా మా సర్పంచ్ వారికి కావచ్చు, నిర్వహణ కమిటీకి మాత్రమే, ఎవరి చోద్యం లేకుండా, ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కేవలం నిర్వహణ కమిటీకి మాత్రమే రాజకీయాలకు అతీతంగా కేటాయించాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి ముఖ్యంగా రాష్ట్రంలో అత్యధిక ఏకైక సామాజిక వర్గం, ఒకే రక్తానికి సంబంధించిన సామాజిక వర్గం లంబాడీలు. మరి లంబాడీల ఆరాధ్య దైవానికి ఈరోజు సెలవు ఆప్షనల్ ఇచ్చి మిగతా గురునానక్ జయంతికి ఇక్కడ సిక్కు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు లేనే లేరు, అయినా కానీ గురునానక్ జయంతికి ఇక్కడ హాలిడే ఇస్తారు. మిగతా చిన్న చిన్న సామాజిక వర్గాల వారికి ఇక్కడ హాలిడే ఇస్తారు. కానీ మాకు వచ్చేసరికి ఒక వివక్ష కనబడతా ఉంది. మేము అడిగినప్పుడు గత సంవత్సరం అయితే పద్నాలుగో తారీఖు లంబాడీల ఐక్య వేదిక ద్వారా సెక్రటరియట్లో గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఆ అపాయింట్మెంట్ తీసుకొని సీతక్క గారి ద్వారా వారిని అడిగిన వెంటనే ఆ రాత్రి పూట ఏదైతే ఆప్షనల్ హాలిడే అది స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ప్రతి సంవత్సరం మేము ఎంబడిపడి మా సేవాలాల్ జయంతి వస్తుంది, మాకు హాలిడే ఇవ్వండి అని మీకు మర్చిపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేస్తూ ఆ జీవో కోసం ప్రాకులాడకుండా తప్పకుండా గవర్నమెంట్ గవర్నమెంటే ఒక క్యాలెండర్లోనే ఇచ్చే విధంగా ఒక జీవోని స్పెషల్ క్యాజువల్ లీవ్ కాకుండా జనరల్ హాలిడేని ఇవ్వవలసిందిగా తెలంగాణ లంబాడి సమాజం నుంచి మేము కోరుతా ఉన్నాం.